ఎప్పుడూ ఏదో ఒక వివాదంలో చిక్కుకుంటారు jc brothers. మూలిగే నక్క మీద తాటికాయ పడినట్లు దివాకర్ ట్రావెల్స్ బస్సు ఘటన వెంటాడుతుండగానే ఎయిర్పోర్ట్ వివాదంలో చిక్కుకున్నారు jc diwakar reddy. ఆయనపై ట్రావెల్స్ బ్యాన్ విధించిన విమాన సంస్థలు తాజాగా దానిని ఎత్తివేయడంతో ఊరట లభించింది. ఈ క్రమంలో ఏపీ ప్రభుత్వం ఆయనకు డబుల్ షాక్ ఇచ్చింది. పెనుగంచిప్రోలు మండలం ముండ్లపాడు దగ్గర జరిగిన దివాకర్ ట్రావెల్స్ ప్రమాద ఘటనలో jc దివాకర్ రెడ్డిపై అనేక ఆరోపణలు వచ్చిన సంగతి తెలిసిందే. ప్రభుత్వం ఆయనను కాపాడుకుందనే విమర్శలు ప్రతిపక్షాల నుంచి వినిపించాయి. ఈ క్రమంలో దివాకర్ ట్రావెల్స్ ప్రమాదంలో అధికారుల వైఫల్యం, చట్టాన్ని అమలు చేయకపోవడాన్ని సవాల్ చేస్తూ హైదరాబాద్ న్యాయవాది హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన హైకోర్టు jc దివాకర్ రెడ్డిపై మండిపడింది. లేబర్ చట్టాలను ఉల్లంఘిస్తున్నాడని పేర్కొంది. అయితే దివాకర్ ట్రావెల్స్ బస్సు ప్రమాద ఘటనపై ఏపీ ప్రభుత్వం యూటర్న్ తీసుకుంది. దివాకర్ ట్రావెల్స్ కు వ్యతిరేకంగా ప్రభుత్వం నివేదికను కోర్టుకు సమర్పించింది. ప్రభుత్వం తరపున కార్మిక శాఖ ముఖ్య కార్యదర్శి నీరబ్ కుమార్ కోర్టుకు హాజరై ప్రమాదం జరిగిన తీరుపై ఒక నివేదికను హైకోర్టుకు సమర్పించారు. దివాకర్ ట్రావెల్స్ కార్మిక చట్టాలను ఉల్లంఘించిందని, చట్టాల్ని ఉల్లంఘించిన మిగిలిన యాజమాన్యాలకు కూడా షోకాజ్ నోటీసులు జారీ చేసినట్లు తెలిపారు. దీంతో jc దివాకర్ రెడ్డికి అటు హైకోర్టుతో పాటు ఇటు ఏపీ ప్రభుత్వం కూడా షాక్ ఇవ్వడంతో డబుల్ షాక్ తగిలింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.